అంటే amma manassu అని చిరంజీవి గారి తల్లి అంజనమ్మ గారి ఇంటర్వ్యూ చూసారా మీరు? నేను చూశాను. ఆ ఇంటర్వ్యూ ఎందుకో కానీ నాకు చాలా న్యాచురల్ అనిపించిందండి. ఎందుకంటే జనరల్గా సెలబ్రిటీస్ తల్లులు లేకపోతే పొలిటీషియన్స్ తల్లులతోటి లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ భార్యలతోటి ఇంటర్వ్యూ చేస్తూ ఉంటారు. ఆ ఇంటర్వ్యూలో వాళ్ళు కావాలని ఇతను ఒక ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తారు. పుట్టుకతోటి ఇలా పుట్టాడు, అలాగా ఇలాగ ఏదేదో చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ అంజనమ్మ గారు ఇంటర్వ్యూ చాలా డిఫరెంట్, చాలా న్యాచురల్గా ఉంది. ఆమె ఏమీ దాయలేదు పవన్ కళ్యాణ్ గారి గురించి. ఒక కొడుకుగా ఆమె ఏమైతే చెప్పాలో అదే చెప్పేసింది. తల్లి ముందు ఆ కొడుకు ఎవరైనా సరే, ప్రధానమంత్రి అయినా సరే, మెగాస్టార్ అయినా సరే, సూపర్ స్టార్ అయినా సరే, తల్లి చాటు బిడ్డే కదా. ఆ బిడ్డను బిడ్డలాగే చూపెట్టింది అంజనమ్మ. పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి కొత్త కొత్త విషయాలు ఆమె చెప్పింది. ఆమె కూడా ఎలా చెప్పిందంటే చక్కని గోదావరి భాషలో న్యాచురల్గా మాట్లాడింది ఆమె. ఏదో ఒక మెగాస్టార్ తల్లిగా, డిప్యూటీ సీఎం తల్లిగా, నాకేంటి నా కొడుకులు ముగ్గురు వివిధ రంగాల్లో అగ్రస్థానంలో ఉన్నారని అహంకారం అనేది ఎక్కడా కనపడకుండా తల్లిగా అంటే తల్లిగానే మాట్లాడింది ఆవిడ. ఆవిడ ఒక విషయం చెప్పిందంటే అదే విషయం మనం చెప్పుకున్నాం పవన్ కళ్యాణ్ గురించి, పట్టుదల ఎక్కువ అని చెప్పేసి. దానికి ఉదాహరణ చెప్పింది ఆవిడే. చిన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ ఇంటికి మొగల్తూరు వెళ్తానని చెప్పేసి మారాం చేసేవాడు. వాళ్ళ నాన్నగారు ఉద్యోగరీత్యా ఎక్కడెక్కడ ఉండేవాళ్ళం మేము, నెల్లూరు, నిడదవోలు ఎక్కడెక్కడ ఉండేవాళ్ళం. వద్దు అంటే వినేవాడు కాదు, వెళ్తాననేవాడు. ఒకసారి దెబ్బలు తినేవాడు ఆ విషయంలో, కానీ వెళ్ళటం మానేవాడు కాదు అని చెప్పి చెప్పి. అలాగే ఇంకొక విషయం, అన్నప్రసన్న నాడు పెన్ను కత్తి రెండు పట్టుకున్నాడు. అప్పుడే మాకు అనిపించింది వీడు చాలా పవర్ఫుల్ అవుతాడు అని చెప్పేసి. తర్వాత ఏది పట్టుకున్నా కానీ ఏది అనుకున్నా కానీ చేసేదాకా విడిచిపెట్టడు. వీళ్ళ అన్నదమ్ముల్లో ఈడు డిఫరెంట్. రెండు, ఈడు అంటే ఆమె అన్న మాటలు చెప్తున్నాను. రెండు, ఎప్పుడు సమాజ హితం, ప్రజల కోసం. ఏదో టీవీలు చూసేవాడు అయినా పవన్ కళ్యాణ్ చూస్తూ చూస్తూ అయ్యి అందులో ఏదో ఎక్కడో యాక్సిడెంట్ అయినట్టు, ఎక్కడో సమస్య బాధపడుతున్నట్టు ఓ న్యూస్ చూసి ఇంక అందులోనే ఉండేవాడట ఆయన. వాళ్ళ జీవన స్థితిగతులు ఎప్పుడు మారుతాయి, అక్కడ యాక్సిడెంట్ అయిందంటే రోడ్డు బాగోదు కదా, అక్కడ రోడ్స్ ఎప్పుడు బాగుపడతాయి, ఇదే చెప్తూ ఉండేవాడు. అతను అనుకున్న దానికి మొండిగా వ్యవహరించేవాడు అని చెప్పవచ్చు. ఇంకోటి, మేము శ్రీ పవన్ కుమార్ అని పేరు పెట్టాం పవన్ కళ్యాణ్ గారికి. కానీ ఇతను మరి ఎలా మార్చుకున్నాడో పవన్ కళ్యాణ్ అని చెప్పేసి పేరు మార్చుకున్నాడు. ఇలాగా ఇలాగా అతనిలో ఉన్నటువంటి కొన్ని కొన్ని కోణాలను చాలా చక్కగా ఆవిష్కరించింది ఆవిడ. ఆ ఇంటర్వ్యూ నాకు బాగా నచ్చిందండి. తల్లి మనసు అనే ఇంటర్వ్యూ చాలా చక్కగా ఉంది. Thank you.